Hi all of you, good morning. ఈరోజు నువ్వు నేను ప్రేమ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అరవిందాకి video call చేసిన మురళి మన పాప అని కన్ఫర్మ్ చేశావు రాణి, thank you అని చెప్పి చెప్తాడు. అంతలో అరవింద పాపని ఏమీ చెయ్యకు, నీకు ఏ ఏ డాక్యుమెంట్స్ మీద సైన్ కావాలన్నా నేను చేసేస్తాను, ఆస్తి ఇచ్చేస్తాను, పాపను మాత్రం వదిలేయని ప్రాధేయపడుతుంది. అంతలో తను నాకు కావాల్సింది కూడా అదే, నీ దగ్గరికే వస్తున్నా అని పాపని తీసుకొని వస్తా పాపని తీసుకొని వెళ్తాడు. అంతలో రూమ్లోకి పద్దు అను వస్తారు. పాప కనిపించదు. అందరూ పాప ఎక్కడా పాప ఎక్కడా అని వెతుకుతూ ఉంటారు. అంతలో నర్సు వాయిస్ విని రూమ్ తలుపు పగలగొట్టి లోపల నర్సుకి కట్లు విప్పి ఎవరు చేశారు ఈ పని అని అడుగుతారు. ఎవరో సార్ వచ్చి నర్సు గెటప్లో ఓ గెటప్లో వచ్చి నన్ను కొట్టి కట్టిపడేసి పాపను తీసుకుని వెళ్ళారు సార్ అని చెప్పి చెప్తుంది నర్సు. అందరూ పాపని వెతకడానికి వెళ్తారు. అంతలో ఒక రూమ్లో సౌండ్ వచ్చి రూమ్లోకి వెళ్తుంది పద్మావతి. ఆ రూమ్లో ఉన్న మురళికి పద్మావతికి జరిగిన పెనుగులాటలో పాపను వదిలి వెళ్ళిపోతాడు మురళి. పద్మావతి పాపని తీసుకుని వస్తుంది. అందరూ సంతోషంగా పాపను చూస్తూ ఉంటారు. అంతలో విక్కీ ఏంటి ఈ దెబ్బలు అని అడిగితే జరిగిందంతా చెప్తుంది. కానీ అతని ఫేస్ చూసావా అంటే చూడలేదు అని చెప్పి అబద్ధం చెప్తుంది. అంతలో డాక్టర్ గారు వచ్చి సారీ, మా హాస్పిటల్లో ఎప్పుడు ఇలా జరగలేదు, పాపనివ్వండి ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి పాపను తీసుకుని వెళ్తుంది. తరువాత పద్మావతి విక్కీని పక్కకి తీసుకువచ్చి అసలు నిజం చెప్తుంది. పాపని పాపతో ఆ మురళికి ఏమి అవసరం, పాపను తీసుకువెళ్ళడానికి ప్రయత్నించింది మురళీనే సార్ అని చెప్పి విక్కీతోటి చెప్తుంది. పాపతో ఆ మురళికి ఏమి అవసరం, మొన్న కూడా ఇంటికి వచ్చింది పాప కోసమే వచ్చినట్టున్నాడు ఆ మురళి. ఆ పాపకి వాడికి సంబంధం ఏంటి, పాపతో వాడికి పెద్ద అవసరం ఉన్నట్లుంది, పాపని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటారు. తరువాత మురళి రాణమ్మ దగ్గరికి వచ్చి నేను వచ్చేసా రాణమ్మ, సంతకం పెట్టు అని అడుగుతాడు. అరవింద సైన్ చేస్తూ ఒక్క సెకండ్ ఆగి పాప ఎక్కడా అని అడుగుతుంది. పాపని నేను దాపెట్టాను, నువ్వు సైన్ చెయ్యి, నేను తర్వాత తెచ్చిస్తాను అంటాడు. పాపని తెస్తేనే నేను సైన్ చేస్తాను అని అంటుంది. అందుకైతే పాపని నేను చంపేయమంటావా అని అడుగుతాడు. అందుకు అరవింద చంపేయ్ అని చెప్పి చెప్తుంది. దానికి మురళి నీకు ఏం పిచ్చేమైనా పట్టిందా ఏంటి అని అడుగుతాడు. అందుకు అరవింద నీ దగ్గర పాప లేదు, అది నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది. ఆ దెబ్బలు విక్కీ ఆర్య కొట్టారా లేక అను పద్మావతులు కొట్టారా, ఎవరు కొట్టారు అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడుతుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. ఈ ఎపిసోడ్ చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.